ఇలా ఏ వార్డుకు పోయినా జూబ్లీహిల్స్లో బరాబర్ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు బలపరిచిన గోపీనాథ్ సునీత గారికి ఓటేసి భారీ మెజారిటీతో గెలిపిస్తామని చెప్తా ఉన్నారు. ఇలా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజల్ని కూడా ఆలోచించమని కోరుతా ఉన్నాను. ఇలా రౌడీ రాజ్యం కావాలన్నా రామరాజ్యం కావాలన్నా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇలా మొన్న నిన్నటిగాక మొన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇచ్చిన స్టేట్మెంట్ ఏంది? ఎమ్మెల్యేలని ఎంపీలందరినీ కూడా మర్డర్ చేస్తా, జూబ్లీహిల్స్ నా ఇలాకా అని చెప్తా ఉన్నాడు. ఒక్కసారి మీరు అందరు కూడా ఆలోచన చేయండి. ఎమ్మెల్యేలని ఎంపీలని ఈ విధంగా బెదిరిస్తూ ఉంటే సామాన్యుల ప్రజల పరిస్థితి ఏందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా నిజంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఈడ గెలిస్తే పొరపాటున ఇలా మీ ఇండ్ల నుంచి మీ బస్తీల నుంచి మీ అమ్మాయిలు రోడ్ల మీద తిరగగలుగుతారా? ఇలా ఏ విధంగా రౌడీలు అందరూ కూడా రోడ్ల మీద నిలబడి ఏ విధంగా చిడాయిస్తారో ఆలోచన చేయండి. ఇలా మీ అమ్మాయిలు ఎక్కడన్నా వెంగళరావు పార్క్కి వాకింగ్కి పోగలుగుతారా? కేబీఆర్ పార్క్కి వాకింగ్ పోగలుగుతారా? కృష్ణకాంత్ పార్క్కి వాకింగ్ పోగలుగుతారా? యూసుఫ్ కూడా ఏ బస్తీలను తిరగగలుగుతారా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఏ విధంగా రౌడీ రాజ్యం అవుతుందో ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఇవాళ మీరు ఆలోచన చెయ్యాలి. ఇవాళ మీకు నిన్నగాక మొన్న ఈ బస్తీలో రంగనాథ్ గారు వచ్చిర్రు, ఇది మొత్తం మూసి కింద ఉంది, ఈడ ఇండ్లన్నీ కూడా కూలగొట్టాలి hyderabad అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవాళ బుల్డోజర్ కావాలన్నా ఇవాళ కారు కావాలన్నా ఒక్కసారి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు కూడా ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తూ దయచేసి మరొక్కసారి కూడా కోరుతా ఉన్నాను జూబ్లీహిల్స్ ప్రజల్ని, మీరు కారు గుర్తుపై ఓటేసి గోపీనాథ్ సునీత గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాను. జై telangana, జై కేసీఆర్.